హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోయే తెల్లటి పువ్వులు లాంటి saggubhiyam vadiyalu ఎలా పెట్టాలో ఈ వీడియోలో చూద్దాము. అది కూడా మనం స్టవ్ దగ్గర నుంచి నిలబడి ఉడికించే పని కూడా లేదు. అలాగే మనం ఎండలో కూడా వెళ్ళక్కర్లేదు, మనం ఫ్యాన్ కింద కూర్చొని పెట్టేసుకోవచ్చు. ఎండలో పెట్టకపోయినా కూడా మనకి వన్ డేలోనే ఫ్యాన్ కింద ఆరిపోతాయి. చాలా సింపుల్ ప్రాసెస్, కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా పెట్టేసుకోవచ్చు. మరి ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ప్లీజ్ మన ఛానల్కి ఒక్క లైక్ చేసి సపోర్ట్ చేయండి. ముందుగా saggubhiyam తీసుకోవాలి. మనం రేపు వడియాలు పెడదామనగా మనం నైట్ నానబెట్టేసుకుని ఉంచుకోవాలి. ఒక కప్పు saggubhiyam తీసుకుని ఒక బౌల్లో వేసేసుకుని ఒకసారి వాష్ చేసేసుకుని వాటర్ వేసుకుని మనం saggubhiyam ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పులు వాటర్ వేసేసుకుని ఒక 2 గంటలు నానబెట్టుకోవాలి. 2 గంటల తర్వాత చూడండి చక్కగా నానిపోతాయి చాలా మట్టుకు. తర్వాత మనం ఏ గ్లాస్తో saggubhiyam తీసుకున్నామో ఆ కప్పుతోటే ఒక 4 కప్పులు వాటర్ తీసుకుని వేరే గిన్నెలోకి స్టవ్ పైన పెట్టుకుని మరిగించుకోవాలి. ఈ వాటర్ మరిగించడమే తప్ప మనకు స్టవ్ దగ్గర పనే ఉండదు. ఈ వాటర్ ఈ saggubhiyamలో వేసేసుకుని ఒకసారి గరిటెతో బాగా కలిపేసుకోవాలి. మనకి ఉడికిపోయినట్టు అయిపోతుంది అన్నమాట వేడి నీళ్ళు వేయటం వల్ల. ఇలా వేసేసి కలిపేసేసి మనం మూత పెట్టేసుకుని ఓవర్ నైట్ అలా నాననివ్వాలి. ఈ ప్రాసెస్ అంతా నైట్ చేసుకున్నట్లయితే మనకి మార్నింగ్ టైం వడియాలు పెట్టేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. చూడండి మొత్తం నానిపోయింది, ఇంక వాటర్ ఏమి వేయక్కర్లేదు. ఇప్పుడు ఈ saggubhiyamని ఒక మిక్సీ జార్ తీసుకుని ఒక 2 వాయిల కింద మిక్సీ పట్టేసుకోవాలి. మనం వేసిన వాటరే కరెక్ట్గా సరిపోతుంది, ఇంకా వాటర్ ఏమి యాడ్ చేయకూడదు. చూడండి ఈ విధంగా మెత్తగా పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి వేసేసుకుందాం. మొత్తం saggubhiyam అంతా కూడా అలా మిక్సీ పట్టేసుకోవాలి. కావాలంటే జీలకర్ర వేసుకోవచ్చు, నేను వేయట్లేదు. చూడండి ఇలా జిగురుగానే ఉంటుంది. మనం సేమ్ ఉడకపెట్టుకున్నది ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. ఒక అర టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు తక్కువే పడుతుంది వడియాలకి. చూడండి పిండి అనేది ఇలా ఉండాలి, మరీ జోరుగా ఉండకూడదు. ఇంక వాటర్ కరెక్ట్గా మనం వేసింది సరిపోతుంది. ఇప్పుడు కొంచెం దలసరిగా ఉండే కవర్ తీసుకుని మనం ఇంట్లోనే పెట్టేసుకోవచ్చు. చూడండి ఒక గుంట గరిటె తీసేసుకుని ఎక్కువ స్ప్రెడ్ చేయకూడదు, కొంచెం వేసి మనం ఒక గరిటెతో ఒకసారి ఇలా స్ప్రెడ్ చేస్తే సరిపోతుంది. అదే స్ప్రెడ్ అయిపోతుంది, ఇంకెక్కువ చేయకూడదు. ఒక రోజంతా ఫ్యాన్ కింద అలా ఉంచేసినట్లయితే ఈజీగా ఆరిపోతాయి. చూడండి వాటికి అయ్యి ఊడొచ్చేస్తాయి రెండో రోజుకి. సమ్మర్లో ఎలాగ మనకి నాన్ స్టాప్గా ఫ్యాన్లు తిరుగుతూనే ఉంటాయి కాబట్టి మనం ఓ పక్కన పెట్టేసుకున్నామంటే ఈజీగా ఆరిపోతాయి. చూడండి అచ్చం పేపర్లానే ఉంటుంది, అంత పలచగా వస్తాయి.
ఇప్పుడు వీటిని ఒక పళ్ళెంలో వేసేసుకుని కొంచెం ఎండ తగిలే చోటు ఒక గంట కానీ అరగంట కానీ పెట్టుకున్నట్లయితే మనకి 1 ఇయర్ వరకు నిల్వ ఉంటాయి. చూడండి, ఇప్పుడు వేయించి చూద్దాము. తెల్లటి పువ్వుల్లాగా వచ్చేస్తాయి. అలాగే పప్పు పప్పుచారులోకి ఏంటి, అలాగే పిల్లలకి ఈవినింగ్ స్నాక్లా కూడా పెట్టేసుకోవచ్చు. 2-3 గ్లాసులు 2-3 సార్లు కింద పెట్టుకున్నట్లయితే మనకి చాలా వడియాలు అయిపోతాయి. మనకి సంవత్సరం వరకు సరిపోతాయన్నమాట. మరి ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Please subscribe. Thank you for watching.